Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సిక్స్టీ వన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. గట్టిమేళం గట్టిగా వినిపిస్తున్న సమయంలో మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఆ జంటని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంటారు పెద్దవాళ్ళు, ఊరివాళ్ళు అందరూ. కొన్ని నిమిషాల ముందు ఆడపెళ్లి వాళ్ళ ఇల్లంతా ఎంతో సందడిగా పిల్లల అల్లరితో, పెద్దవాళ్ల చలోక్తులతో, వయసులో ఉన్న అమ్మాయిల అబ్బాయిల కొంటె చూపులతో హడావిడిగా ఉంది. సత్యం సరళగారు ఇంటికి వస్తున్న బంధువులు అందరినీ పలకరిస్తూనే, వాళ్ళకి దగ్గర ఉండి మరీ మర్యాదలు చేస్తూనే, మరోవైపు హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ మండపం డెకరేషన్, భోజనాల దగ్గర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో అంటూ అక్కడికి ఇక్కడికి తిరుగుతూ అన్నీ చక్కదిద్దుతూ ఉంటారు. పెళ్ళి అంటే బోల్డు పనులు ఉండడం సహజమే కదా. ఈ రోజుల్లో సహాయం చేసేవాళ్ళు తక్కువ. ఎక్కడ సందు దొరుకుతుందా, దాని వంక పెట్టి అల్లరి చేద్దామా, పుల్లలు పెడదామా అని చూసేవాళ్ళు ఎక్కువ. అందుకే ఎక్కడ ఎలాంటి చిన్న లోటు కూడా రాకుండా అన్ని ఏర్పాట్లు సరిగా చేయాలని, ఎవరితోనూ ఒక మాట కూడా అనిపించుకునే పరిస్థితి రాకుండా ఉండాలని చాలా జాగ్రత్త పడుతున్నారు భార్యాభర్తలు ఇద్దరు. పెళ్ళికి వచ్చిన దగ్గర బంధువులు మేము చూసుకుంటాం కదా అని చెప్తున్నా సరే మొత్తం బాధ్యత వాళ్ళ మీదే వదిలేయకుండా మధ్య మధ్యలో వెళ్ళి ఆ పని సవ్యంగా జరుగుతుందా లేదా అని చెక్ చేస్తూనే ఉన్నారు. అసలే ఎంత సొంత అక్కా బావ మేనల్లుడు అయినా సరే గొప్పింటి వాళ్ళు, వాళ్ళ పట్టణంలో ఉన్నన్ని సౌకర్యాలు ఇక్కడ ఉండవు. అన్నీ తెలిసినా కూడా మా కోరిక మేరకు పెళ్ళి ఇక్కడ జరిపించడానికి ఒప్పుకున్నారు. ఎంత సొంత వాళ్ళు అయినా సరే మర్యాదల్లో మనకి ఉన్నంతలోనే లోటు లేకుండా చూసుకోవాలి. పెళ్ళి జరుగుతున్నప్పుడు కేవలం మన సొంత వాళ్ళే కాదు కదా, వాళ్ళ తరపున బంధువులు కూడా వస్తారు కదా. వాళ్ళంతా పట్నంలో పుట్టి పెరిగిన వాళ్ళు, ఎన్నో సౌకర్యాల మధ్య నిత్యం బతికేవారు. మన పల్లెటూరి వాతావరణం నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, నచ్చని చోట ఉండడానికి ఇష్టపడకపోవచ్చు. మనం వాళ్ళకి కొంచెమైనా నచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలి అని తాపత్రయపడుతుంటారు. అందుకే వీధిలో నుండి ఖాళీగా ఉన్న ప్రదేశం మొత్తం కుర్చీలు వేసి పెట్టేశారు. ఎక్కడా చీకటి అన్న మాటే ఉండకూడదు అని రాత్రిని కూడా పట్టపగల్లా లైట్స్ వేయించి మెరిపించారు. ఇంకా పల్లెటూరు బావి నీళ్లు వాళ్ళకి నచ్చవు అని పక్కూరు నుండి నాలుగు ట్యాంకుల మినరల్ వాటర్ కూడా తెప్పించి పెట్టారు. భోజనాల దగ్గర కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఎన్నో రకాల స్వీట్స్, కూరలు, పిండి వంటలతో సిద్ధంగా ఉన్నారు. పెళ్లి మండపం ముందర మగపెళ్లి వారి తరపున వచ్చే బంధువులు కూర్చోడానికి స్పెషల్గా పట్నం నుండి సోఫా సెట్ టైప్ పెద్ద చైర్స్ తెప్పించి వేయించారు. అవన్నీ ముందు నాలుగు ఐదు వరుసలో వేయించి పెట్టారు సత్యంగారు. వెనక మొత్తం నార్మల్ చైర్స్తో నింపేశారు. సత్యం సరళ గారు ఇక్కడ హడావిడి పడిపోతుండగా అక్కడ ఇంట్లో హారిక గదిలో అమ్మలక్కలు అందరూ హారికాని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ, ఏంటోనే హారిక, నువ్వు ఎక్కడో మచ్చ వేసుకుని పుట్టినట్టున్నావే, లేదంటే నక్కని తొక్కావో, అందుకే కోటీశ్వరుల ఇంటికి కోడలిగా వెళ్తున్నావు. ఎంత మేనత్త అయినా సరే ఈ రోజుల్లో రక్త సంబంధం ఉన్నవాళ్ళు కూడా డబ్బు హోదా లేని వాళ్ళని కళ్ళెత్తి కూడా చూడడం లేదు. అలాంటిది కోట్లకి పడగలెత్తిన జానకి తన కొడుక్కి నిన్ను భార్యగా చెయ్యాలి అని అనుకోవడం మాత్రం నీ అదృష్టమేనే. ఏదో జన్మలో బంగారు పువ్వులతో ఆ దేవుడికి పూజ చేసినట్టు ఉన్నావు, అందుకే అంత గొప్పింటి కోడలు కాబోతున్నావు. ఎంతైనా అయిన వాళ్ళు నువ్వంటే బోలుడు ప్రేమ ఉన్నవాళ్ళు. ఇంకా నీ జీవితం అంతా బంగారుమయమేనే. గొప్పంటికి కోడలిగా వెళ్ళిన తరువాత మమ్మల్ని మర్చిపోకు తల్లి. మన ఊరికి వచ్చినప్పుడు అయినా కాస్త మాట్లాడుతూ ఉండు, సరేనా? ఏమో మా పిచ్చి గాని కోటీశ్వరుల ఇంటికి కోడలుగా వెళ్తున్న నీకు ఈ పేదింటి వాళ్ళు ఏం గుర్తుంటారులే. అసలు పట్టణం పోయిన తరువాత మన ఊరికి రమ్మన్నా రాను అంటావేమో. ఎంతైనా అక్కడ ఉన్నట్టు మన ఊర్లో ఉండదు కదా. పట్నంలో అంత పెద్దింట్లో ఉండడం మొదలుపెట్టాక ఇక్కడికి ఏం వస్తావులే అంటూ ఏవేవో మాట్లాడుతూ కొందరు ఆట పట్టిస్తుంటే, మరికొందరు మాత్రం హారిక అదృష్టానికి అంత కోటీశ్వరుల ఇంటికి కోడలు కాబోతున్నందుకు అసూయపడుతూ కడుపు మండించుకుంటూ తమ పిల్లలకి అంత అదృష్టం రాలేదే అని బాధపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నా సరే హారిక చిన్న నవ్వు నవ్వి వదిలేస్తుంది కానీ వాళ్ళ మాటలకి పెద్దగా రియాక్ట్ అవ్వదు. ఆమెకు కూడా తెలుసు అలాంటి సమయంలో తను ఏం మాట్లాడినా ఎవరో ఒకరు అందులో పెడార్థాలు తీసి తన మాటల్లో తప్పులు పట్టుకుంటారని, తనని తప్పుగా గొప్పింటికి కోడలు కాబోతున్నందుకు పొగరు లెవెల్ చూపిస్తుందని లేనిది ఉన్నట్టుగా ప్రూవ్ చేస్తారని. అందుకే అన్నిటికీ రియాక్ట్ అవ్వకుండా నేను ఎప్పుడు ఎక్కడ ఎలాంటి చోట ఉన్నా సరే కన్న వాళ్ళని పుట్టిన ఊరిని మర్చిపోను. ఎంత ఎత్తుకు ఎదిగినా సరే పునాదిని కూల్చేసుకునే రకం కాదు అని ఒకటే మాట మాట్లాడుతుంది. ఆమె మాటలు విని కొందరు మా తల్లే నీ గురించి మాకెందుకు తెలియదు తల్లి, నువ్వు మా బంగారానివి అని మురిసిపోతుంటే, తనను చూసి కుళ్ళుకునేవారు మాత్రం ఇలాంటి మాటలు ఇప్పుడు ఎవరైనా చెప్తారులే, ఒకసారి పట్నంలో కొద్ది రోజులు గడిపితే కదా తెలిసేది, కొన్నాళ్ళు పోయిన తరువాత కూడా ఇవే మాటలు మాట్లాడితే అప్పుడు చూద్దాంలే అనుకుంటూ మూతులు తిప్పుకుంటారు మనసులోనే. హారికాని ముస్తాబు చేస్తున్న సమయంలోనే మగపెళ్లి వాళ్ళ కార్లో ఊర్లోకి అడుగు పెడతాయి. వాళ్ళ కార్లు పొలిమేర దగ్గరికి వచ్చినప్పుడే కబురు అందిన సత్యం, సరళ మరికొందరు దగ్గర బంధువులు కలిసి విడిదింటి ముందు నిలబడి వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తుంటారు. వీళ్ళ ఎదురుచూపులు ఫలించినట్టుగా ఒక పది నిమిషాల్లో పది కార్లు విడిదిళ్ల ముందు ఆగుతాయి. వాళ్ళు ఒక ముప్పై ముప్పై ఐదు మంది వస్తున్నట్టుగా ముందుగానే జానకి రఘురాం గారు చెప్పి ఉండడంతో వాళ్ళు కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి మరియు పెళ్ళికి తయారవడం కోసం అన్నట్టుగా వాళ్ళింటికి ఒక వీధి అవతల నాలుగు ఇళ్ళని సిద్ధం చేస్తారు. వాళ్ళంతా సత్యం గారంటే అభిమానం ఉన్నవాళ్ళు కావడంతో ఆయన పరిస్థితి అర్థం చేసుకుని ఇళ్ళని శుభ్రం చేసి విడిదిళ్ళగా మార్చేశారు. వచ్చిన మగపెళ్లి వాళ్ళందరినీ దగ్గరుండి నవ్వుతూ పలకరించి నాలుగు ఇళ్లల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఏం కావాలో అన్నీ దగ్గర ఉండి చూసుకుంటారు బంధువులు. సత్యం సరళగారు పెళ్లికి బంధువులుగా వచ్చిన అందరినీ పలకరించి విడిదిళ్ళకి పంపిన తరువాత జానకి రఘురాం గారిని కూడా నవ్వుతూ పలకరించి వాళ్ళతో పాటుగా కార్ దిగి అసహనంగా నిలబడి ఉన్న విహాన్ వంక చూస్తూ, అమ్మో మా మేనల్లుడు ఎంత అందంగా ఉన్నాడో, చిన్నప్పుడు ఇంత ఉండేవాడు, ఇప్పుడు చూడు ఎంత ఎత్తు పెరిగిపోయాడో, ఆరడుగుల పైనే ఉంటాడేమో, మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చూడలేకపోయాం కానీ సినిమా హీరోలా ఎంత చక్కగా ఉన్నాడో, ఇంత అందమైన అబ్బాయి మా మేనల్లుడుగా కాకుండా అల్లుడు కాబోతున్నాడు, ఇదంతా మేము ఎప్పుడో చేసుకున్న పుణ్యఫలం అని అల్లుడిని చూసి తెగ మురిసిపోతూ విహాన్ ముందుకు వెళ్ళి నవ్వుతూ, విహాన్ బాబు బాగున్నావా? ప్రయాణం అది బాగా జరిగిందా? చూడడానికి ఎంత బాగున్నావో తెలుసా బాబు, నువ్వు అచ్చం అక్కా బావల పోలికలతో దొరబాబులా ఉన్నావు. ఎప్పుడో చిన్నప్పుడు చూశాము మేము, మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఇంత పెద్దవాడివి అయిపోయాక కాబోయే అల్లుడుగారి స్థానంలో చూస్తున్నాము. ఇప్పుడు ఇలా నిన్ను చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు అంటారు ఎంతో ప్రేమగా చూస్తూ. వాళ్ళ మాటలు విహాన్కి అంతగా నచ్చలేదు. బేసిక్గా నచ్చనిది వాళ్ళు వాళ్ళ మాటలు కాదు, ఆ పల్లెటూరు, అక్కడ వాతావరణం, ప్లస్ ఆ పల్లెటూరిలో తన పెళ్లి జరగడం, అది కూడా ఒక పల్లెటూరి అమ్మాయితో. అందుకే విహాన్కి ఒళ్ళంతా తగలబడిపోతున్న ఫీలింగ్. బట్ అతని ఫీలింగ్స్ని కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్. తను అసలు తన లైఫ్లో ఎప్పుడు విలేజెస్కి వస్తాను అని కూడా అనుకోలేదు. అలాంటిది తను ఊహించనివి, తనకి అస్సలు నచ్చనివి అన్నీ ఇంత ఫాస్ట్గా జరగడం విహాన్కి చాలా చిరాగ్గా ఉంది.
ఆ చిరాకుని ఎవరి మీద చూపించలేడు. అందుకే సత్యం సరళ గారు అంత ప్రేమగా మాట్లాడుతున్నా వాళ్ళ ఎఫెక్షన్ని, వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమని అర్థం చేసే చేసుకోలేకపోతున్నాడు. అంతేకాక వాళ్ళ ప్రేమని జస్ట్ యాక్టింగ్ అని ఫీల్ అవుతున్నాడు. కారణం, రఘురామ్ గారు పెళ్లికి ముందు ఇచ్చిన మనీ గురించి విహాన్కి తెలిసింది. కేవలం డబ్బుల కోసమే వాళ్ళు తనతో అంత ప్రేమని నటిస్తున్నారు. ఏంటో పెళ్లి కోసం ఎదురు కట్నం ఇచ్చి మరీ ఒక మొద్దుని కొనుక్కుంటున్న ఫీలింగ్ అతనిలో అణువణువు నిండిపోయింది. వాళ్ళంతా తన వెనుక ఉన్న డబ్బు, ఆస్తి, అంతస్తులకి వాల్యూ ఇచ్చి కపట ప్రేమలు చూపిస్తున్నారు. తన వెనుక అలాంటివి ఏమీ లేకుంటే వాళ్ళ అమ్మాయిని ఇవ్వడమే కాకుండా తనతో అసలు మాట్లాడేవారు కూడా కాదు. ఇవన్నీ కేవలం అవసరాల కోసం మాత్రమే అని చిరాకు పడుతుంటాడు మనసులో విహాన్. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.